అర్థమవుతుంది కదా.
మళ్ళొచ్చిన అంటే జై జవాన్, మళ్ళొచ్చిన అంటే జై జవాన్. ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా. మాకు సపోర్ట్గా ఉన్నారు, ఒక రైతు బిడ్డకి సపోర్ట్గా ఉన్నారు. నిజంగా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. నేను పోయింది రైతుల కోసమే, నేను రైతుల కోసమే ఆడినా, బరాబర్ రైతుల కోసమే అల్లున్నా. రైతే గెలిచింది చివరికి. ఇంకేమన్నా చెప్పాలా మీకు?
అన్న శివాజీ గారు,
అన్న శివాజీ గురించి
స్పై ఎవరు గెలిచిర్రు? స్పై టీం గెలిచింది. శివాజీ అన్న నాకు ధైర్యం ఇచ్చిండు, యావర్ నా ఫ్రెండ్, స్పైలో ఒకరిని నేను.
అన్న శివాజీ గారు గెలవలేదు కదా, మీకు బాధ లేదా?
Spy is winner,
అన్న శివాజీ గారు గెలవలేదు కదా, మీకు ఎలా ఉంది?
SPY team win.
అన్న శివాజీ గారు గెలవలేదు కదా, మీకు ఎలా?
నేను కాదు, ఎస్పీవై టీం విన్.
అన్న శివాజీ అన్న గెలవలేదు కదన్న, మీకు బాధగా ఉందా?
మేము గెలిచినాం కదా, అన్న గెలిచినట్టే, మా టీం గెలిచినట్టే. అంటే మీకు తెలుసు కదా,
అది ఫెయిరేనా? శివాజీ టాప్ 3 ఫెయిరేనా?
మాట మేము ఆడినాం, బయటకు వెళ్ళి మీరు చూసిర్రు. మేము లోపల ఉన్నప్పుడు ఏం జరుగుతుందో మాకు అసలు తెలియదు.
బయటకు వచ్చాక చూశారు కదా శివాజీ
అసలు నాకు నిజంగా చెప్పాలంటే బయట ఏం జరుగుతుందో నాకు అసలు తెలియదు,
కావాలనే శివాజీని టాప్ 3కి పంపించారంటున్నారు, మీరు ఏమంటారు బ్రో?
నాకు తెలియదు. ఎందుకంటే మేము లోపల ఉన్నాం, బయట ఏం జరుగుతుందో అసలు ఒక్క ముచ్చట ఇట్లా తెలియదు, అసలు తెలియదు.
అంటే బయట మాత్రం నాగార్జునతో ఇష్యూ అయింది కదా మొన్న, శివాజీ గారు ఆర్గ్యూ చేశారు కదా,
అంటే
నేను చూడలే,
మీరు కూడా
దాని మీద మీ కామెంట్ ఏంటి?
నేను చూడలే.
చూడలే అంటారు.
నేను
భయ్యా మీరు
టాప్ 2 లో ఒకవేళ శివాజీ గారు మీరుంటే ఆ టెన్షన్ మీకు ఎట్లుండేది?
స్పై టీం విన్ అయితే నేను సంతోషంగానే ఉంటా కదా. మేము ఎట్లయినా మా స్పై టీంలో ఎవరన్నా ఒకళ్ళు విన్ కావాలని మేమే అనుకున్నాం. ఎవరు గెలిచిరు చివరి? స్పై టీం గెలిచిందా?
అన్నా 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 ఒక్క క్వశ్చన్, ఒకటే క్వశ్చన్ అన్నా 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 Okay mike okay mike okay అన్నా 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 ఒక క్వశ్చన్ అన్నా.
బరాబర్ బరాబర్ స్పై టీం గెలిచింది అంతే. శివాజీ అన్న నాకు అన్ననే, నెక్స్ట్ లెవెల్ అంతే.
అన్నా ఒక క్వశ్చన్ అన్నా అన్నా ఒకటే క్వశ్చన్ అన్నా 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 అన్నా
అన్న గురించి మాటలు లేవు. యావర్ నా ఫ్రెండ్ అంతే, దానికే దెబ్బ.
అన్నా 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 ఒకటే క్వశ్చన్, ఒకటే క్వశ్చన్.
చెప్పు
మీరు నిన్న అన్నపూర్ణ స్టూడియో దగ్గర నుంచి వచ్చారు కదా, చాలా మందికి దెబ్బలు తగిలినాయి, రక్తం వచ్చిందన్నమాట.
దాని గురించి నేను మాట్లాడ
మీ మీద కేసు కూడా నమోదైంది, సో దానికి ఏమని చెప్పుకుంటారు
నేను దాని గురించి ఇట్లా ఒకటి మాట్లాడాలి.
చెప్పండి.
అసలు బయట చాలా పబ్లిక్ ఉందని నన్ను ఇంకో గేట్ నుంచి బలవంతంగా కొంచెం పంపించారు. నేను గెలిచిన, నేను దొంగతనం చేయలే, ఎందుకు పోవాలి ఇట్లా అని వాళ్ళంతా దింపిన. మళ్ళీ నేను అక్కడికి వచ్చిన. బయట ఏమైందో తెలియదు. తర్వాత నేను వచ్చినాక కొన్ని మా నా ముంగటనే నా ముంగటనే కొంచెం లాఠీ చార్జ్ అయింది.
అమర్దీప్ కార్ బాల్ కొట్టారు.
అది నాకు తెలీదు,
మీ ఫ్యాన్స్ అన్న, మీ ఫ్యాన్స్ అమర్దీప్ ఫ్యామిలీ అటాక్ చేశారు అమర్దీప్ వెహికల్ పైన.
అది నేను చూడలే, నాకు తెలీదు.
సో దానిపైన మీ స్పందన చెప్పండి అన్న.
ఇప్పుడు దొంగవలో దొరవలో మీకు తెలుసు.
Hello hello hello
నేను ఎప్పుడు వచ్చినా, ఎన్ని గంటలకు వచ్చినా అట్లా అంటలేను. ఇప్పుడు దొంగతనం ఎవరో చేస్తే నువ్వు దొంగ అంటే నువ్వు ఊకుంటావా? ఊకోవు కదా. నాకేం తెలియదు ఆడ.
hello hello.
సరే, మీరు నా మీద కేసు వేసినా అది మీకు తెలుసు, ఎవరు చేసిరో కావాలని చేసిరో అది నాకు తెలియదు.
అంటే నిన్నటి నుంచి మీరు రోడ్డు మీద ర్యాలీ చేస్తున్నారు కదా
నా మీద రుద్దుదామంటే అది మీ అభిప్రాయం, మీ ఇష్టం. నేనే చేపిస్తా.
సో మీరు రోడ్ షో చేయడం కూడా చాలా మందికి ఇబ్బంది కలిగిందన్న, దానిపైన మీరు ఏమంటారు?
ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ రైతు బిడ్డ గెలిచిండు, గెలిపించింది మీరు,
రే బైక్
గెలిపించింది మీరు. మీరు నన్ను చూడనీకి వస్తే ముఖం దాచుకొని పోవాలా?
అంటే ర్యాలీలో ఎవరికైనా ఏమైనా అయి
కాదు కాదు, ఇప్పుడు మీరు నన్ను చూడనీకి వస్తే ముఖం దాచుకొని పోవాలా? చెప్పు చెప్పు నాన్న, మీరు చెప్పుర్రి.
కరెక్ట్ అన్న. ఆ ర్యాలీలో ఎవరికైనా ఏమైనా అయి ఉంటే, ర్యాలీలో ఎవరికైనా ఏమైనా అయి ఉంటే
నేను అందుకే మెల్లగానే పోయినా, స్పీడ్ పోలే. మేము వాళ్ళ కోసమే ఇప్పుడు స్టేజీ మమ్మల్ని సాటికెళ్ళి తీసుకుపోయారు. సాటికెళ్ళి పోవుడు పద్ధతి కాదు, దొంగతనం చేయలే, దొరలెక్కువ గెలిచినాం, రైతు బిడ్డ గెలిచిండు, రైతు కోసం చూడడానికి మన వాళ్ళు అందరూ వచ్చిర్రు. గెలిపించిన వాళ్ళు వచ్చిన వాళ్ళకు మనం కనిపించన్నా సాటికెళ్ళి పోవాలా? చెప్పుర్రు మీరే. సాటికెళ్ళి పోతే పద్ధత కాదు. బరాబర్ వాళ్ళకి కలిసే పోవాలనుకున్నా, నేను కలిసే వచ్చిన. అట్లా
అన్న, సీరియల్ వాళ్ళందరూ మీ మీద చాలా సీరియస్ గా ఉన్నారు అంటున్నారు, దానికి ఏమంటారు అన్న?
నేను ఎవరి మీద నేను సీరియస్గా ఉంటా, అందరినీ ప్రేమిస్తూనే ఉంటా.
వాళ్ళు మీ మీద సీరియస్ గా ఉన్నారు.
అది వాళ్ళ ఇష్టం. నా మీద సీరియస్గా ఉంటా అంటే వాళ్ళ ఒపీనియన్ అది.
చాలా మంది బిగ్ బాస్ కంటెస్టెంట్స్ వెహికల్స్ కూడా పగిలిపోయినాయి అన్న.
వెహికల్స్ పగిలిపోయినాయి
కంటెస్టెంట్స్ మీతో పాటు ఉన్న కంటెస్టెంట్స్ వెహికల్స్ కూడా చాలా మంది కార్స్ ఏదైతే ఉంటాయో మొత్తం ధ్వంసం అయిపోయినాయి.
ఎందుకు వాళ్ళు నాకేం తెలుసు
దానిపైన మీరు ఏమంటారా?
అంటే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ పలగొట్టారని ఒక రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారు అన్న, దాన్ని మీరు ఏం చెప్తారు?
అంటే మేమే నెగిటివ్ టాక్ వస్తుంది, మీ మీద నెగిటివ్ టాక్ వస్తుంది.
అంటే వాళ్ళు ఏం క్రియేట్ చేసిరో నాకు తెలియదు అసలు. ఇప్పుడు మా దగ్గర మస్తు మంది తలిగినాయి దెబ్బలు, నేను చెప్పన్నా వాళ్ళని? లేదు కదా.
సో మీ ఫ్యాన్స్ అటాక్ చేశారని టాక్ నడుస్తుంది అన్న, మీ ఫ్యాన్స్ కావాలని అటాక్ చేశారని టాక్ నడుస్తుంది.
అన్నా. మీరు దానికి ఏం స్పందిస్తారు
అంటే ఏదో ఇప్పుడు మీరు చూసిర్రు, మీరందరూ సాక్ష్యమే. నా పేరు చెప్దామని లోపల ఉన్నప్పటి నుంచి ఏమైందో మీకు తెలుసు, తెలుసు కదా.
ఓకే
నేను ఎట్లున్నానో మీకు తెలుసు, బయట వచ్చినాక ఎట్లుంటానో మీకు తెలుసు. ఎన్నో రుద్దుదామంటే ఒక రైతు బిడ్డ మీద ఇన్ని అన్ని అబండాలు వేద్దామంటే లోపల ఉన్నప్పుడు ఎట్లుంటాడు, బయట ఉన్నప్పుడు ఎట్లుంటాడు, బరాబర్ నేను ఎట్లుంటానో అట్లే ఉంటా. ఇంకో తీరు నాకు ఉండడానికి రాదు. ఏదేదో చేద్దామంటే అది వాళ్ళ ఇష్టం.
అన్నా అన్నా అన్నా, మీరు గెలవక మీకు అన్నా
ప్రశాంత్ గారు, అమర్ అమ్మకి నక్లెస్ ఇచ్చారు, నాన్నకి కార్ ఇచ్చారు. మరి మీ రైతులందరికీ డబ్బులు ఎప్పుడు పంచుదాం అనుకుంటున్నారు? ప్లాన్ ఎప్పుడు ఉంది అసలు మీకు?
చేస్తా, బరాబర్ మీకు చూపిస్తా.
అందరికీ చూపెట్టే చేస్తారు అది?
నేను సాటుగా చేయాలా చెప్పు మళ్ళా. చేసా, బరాబర్ చేసా.
అన్న అమర్దీప్
ప్రతి ఒక్క రూపాయి మీకు రౌండే ఉంటది.
అన్న, అమర్దీప్ వాంటెడ్ గా నేను టార్గెట్ చేశాడు అనిపించింది, నీకు ఎలా అనిపించింది అన్న? అంటే గేమ్ పక్క పెట్టి పర్సనల్ గా టార్గెట్ చేశాడు అనిపించింది.
నేను గేమ్ తీరే ఆడినా దిలిసే.
నువ్వు ఆడావన్న అమర్దీప్.
నేను ఒకటి చెప్తాను, గేమ్లో ఎన్ని లొల్లీలైనా నేను మళ్ళీ బయటకు వచ్చినాకన్నా ఏమన్నా గేమ్లో ఏమన్నా ఇబ్బంది అయితే సారీ అని చెప్పేసి దిల్సేనే ఉన్నా.
నువ్వు చెప్పినావన్నా నీ గురించి కాదు,
ఎవరేమన్నా అనుకోని ఇక్కడ నుంచి ఒక వాళ్ళ గురించి నాకు తెలియదు, నేను చెప్తున్నా.
అన్నా
ఇప్పుడు నీ గురించి నాకు తెలియదు, నా గురించి నీకు తెలుసు. అట్లా వాళ్ళు ఎట్లా నన్ను ఉండని, నేనైతే ఏమన్నా లొల్లీలు అయితే అన్న నా నుంచి ఏమన్నా పొరపాటు ఉంటే నాది సారీ అన్న.
బిగ్ బాస్
అన్నా అన్నా అన్నా
గేమ్ పరంగానే, ఇంకా వేరే పరంగా నేను కుల్ల కుల్ల ఉంటా.
గురించి
అన్నా అన్నా అమర్దీప్ మిమ్మల్ని లోపల తోసుకొని పోయాడు కదా, కొట్టేదానికి వచ్చాడు కదా, అప్పుడు ఎలా ఫీల్ అయ్యారు మీరు?
కొంచెం బాధ ఉండే.
అలా చేయడం
అంటే ఇప్పుడు ఎవరికైనా కొంచెం బాధ ఉంటది, ఎందుకంటే ఇక అట్లా నూక్కుంటా పోతే మనం
అదంతా అయింది.
నాగార్జున గారు దానిపైన రియాక్ట్ అవ్వలేదు కదన్న.
చిన్నప్పటి నుంచి మా బాబుకి అట్లా నూక్కుంటా నేను బాధపడ్డా, బాధపడలే అన్న, నేను చాలా బాధపడ్డా. ఎందుకు గిట్లా నూక్కుంటా పోయిండు, నేను శివాజీ అన్న గిట్లా
బ్రో బ్రో
మీరు చూసి నాకేం తెలియదు, ఏం ఇక దాని గురించి నాకేం మాట్లాడాలి
అంటే నాగార్జున గారు కూడా దాన్ని హైలైట్ చేయలేదు కదా, సీరియల్ బ్యాచ్ కి సపోర్ట్ చేశారు కదా, దాన్ని ఏమంటారు?
bro spy batch మొత్తము స్టార్ మా బ్యాచ్ కి సారీ చెప్పించింది, కానీ స్టార్ మా బ్యాచ్ స్పై బ్యాచ్ కి సారీ చెప్పలేదు. దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
అంటే కన్ఫెషన్ రూమ్ లో పోయినా ఒకటి, కన్ఫెషన్ రూమ్ లో మాట్లాడు, కన్ఫెషన్ రూమ్ లో పోయినప్పుడు ఒకరి గురించి ఒకరు ఏం మాట్లాడుకున్నా మాకు తెలియదు నిజంగా.
బిగ్ బాస్ మీకేమన్నా
అంటే బయట చూస్తేనే తెలుసు, ఇంతవరకు నేను ఏం చూడలే.
అంటే బయట వాయిస్ రాదా, సౌండ్ ఏం రాదా వాళ్ళు మాట్లాడుకుంటే?
ఏడొస్తుంది కాక కన్ఫెషన్ రూమ్ అంటే అలాగ ఉంటుంది, అది ఏడొస్తుంది సౌండ్
అదే అదే బ్రో, ఆ రూమ్ లో మీ వీడియో చూపెట్టి సారీ చెప్పించిండు, వాళ్ళకు కూడా వీడియో చూపించి సారీ చెప్పియాలి కదా, మరి ఎందుకు చెప్పలేదు?
అన్నా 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 అమర్దీప్ జెన్యునా ఫేకా?
నాకు తెలీదు.
నిన్ను కొడుతుంది
నిజంగా చెప్తున్నా, నేను పోయినా నాది తప్పు ఉంటే నన్ను క్షమించాలని నేను
అన్నా అన్నా అన్నా
లేదు లేదు, నీ తప్పని అంటలేదు,
చెప్పిన.
అమర్దీప్ రన్నర్ అయ్యే
నీ చేయి కొరికింది
అట్లా కాదు, అట్లా
అవకాశం ఉందా?
కదా.
కాదు. ఒక్కొక్కరు పోయినప్పుడు ఒకరికి ఒకరికి ఏం అడిగారో అసలు తెలియదు, నిజంగా తెలియదు. మాకు అనిపించినప్పుడు ఇది అంతే. బయటకు వచ్చి మనం ఇప్పుడు చూస్తేనే తెలుసు. ఇంకా నేను చూడలే, మీకోసం నిన్న కొంచెం ఆడ లేట్ అయిందని మళ్ళా ఈ రోజు
కానీ
అన్నా అమర్దీప్ రన్నర్ అవ్వడము జెన్యునా ఫేకా?
వస్తా అని చెప్పి మీకోసం వచ్చిన. అది మీరు చెప్పాలి, నేనేం చెప్పాలి, నాకు తెలీదు.
అంటే మీరు లోపల ఉన్నారు కదా, మీరు లోపల ఉన్నారు కదా.
మేమైతే ఫేక్ అనుకుంటున్నాం.
ఇప్పుడు మేము ఒక 106 రోజుల నుంచి వాళ్ళు ఉన్నాం, నాకేం తెలియదు, మీకు తెలుసు వాళ్ళే, మీరు చెప్పాలి ఆ విషయం, నేను కాదు.
శివాజీ
ప్రశాంత్ గారు,
మీకు తెలుసు, నాకు తెలియదు.
శివాజీ
నిజంగా చెప్తున్నా, లోపల ఏమైతుంది తెలీదు. ఒక ఆట, తినుడు, మేమేం చేయాలి అవే తప్ప బయట ఏం జరుగుతుందో అస్సలు తెలియదు. బయట మీరు చూసుకోరు, మీరు చెప్పాలి ఆన్సర్, మీరు చెప్పరు.
ప్రశాంత్ గారు, ప్రశాంత్ గారు,
ఇప్పుడు మీరు చెప్పాలి, మీ నోటితో నేను వినాలి.
అన్నా శివాజీ గారు మీరు గెలవాలని మాకుంది.
బిగ్ బాస్ జర్నీ మీ ఏవి ఎలా ఉంది?
శివాజీ గారికి అన్యాయం జరిగింది, మీ విన్నర్ పర్ఫెక్టే, కానీ రన్నర్ శివాజీ గారు గెలుతుంటే బాగుండు.
ఇది మీరు చూసి చెప్తారు కాబట్టి మీ ఒపీనియన్ నేను ఎక్స్పెక్ట్ చేస్తాను ఖచ్చితంగా.
ప్రశాంత్ గారు,
అంటున్నారు, కావాలని రైతు బిడ్డకి ఇచ్చామంటున్నారు, వాస్తవం అనుకోవచ్చా?
అది మీరు చెప్పాలి, నేను కాదు.
అన్నా శివాజీ గారు
మీకు తెలుసు కదా, ఇన్ని రోజులు మీరే యూట్యూబ్ ఛానల్ మీరు చూసుకున్నారు, ప్రతి ఒక్కరి గురించి ఏమొచ్చిందో మీకు తెలుసు, నాకు కాదు.
ప్రశాంత్ గారు, మీరు ఇక్కడ మీ
ప్రశాంత్ బ్రో, నామినేషన్ లో నేను అందరూ టార్గెట్ చేసి
ఏం నేర్చుకున్నావు బిగ్ బాస్ హౌస్ నుంచి? మీరు ఏం నేర్చుకున్నారు?
చాలా నేర్చుకున్నా బాబా బాబా, ఏమన్నా నేర్చుకున్నానా?
bro bro bro
life అంటే ఏంది మొత్తం జిందగీ నేర్పుతుంది బిగ్ బాస్ హౌస్.
అన్న రతికా గురించి చెప్పండి, రతికాగా గేమ్ ఎలా
బరాబర్.
bro Prashanth bro,
ఆడారు?
మీరు చూసిరని ఇప్పటి నుంచి చెప్తున్నా, నేను ఆడ చూసింది ఏంది, మీరు బయటకు వెళ్ళి చూసిర్రు, మీరు చెప్పాలి, నేనేం చెప్పాలా?
అంటే నువ్వు దగ్గర నుంచి చూసినావు కదా, నువ్వు దగ్గర నుంచి చూసినావు కదా, నువ్వు దగ్గర నుంచి చూసినావు కదా, నీకు ఎట్లా అనిపించింది?
Prashanth bro,
మీరు వీడియోలు చూసిర్రు కదా.
చూసినాం.
అన్న రతికనా రతిక అక్కనా?
Prashanth bro,
అక్క
మళ్ళీ ఫ్రెండ్ యాక్సెప్ట్ చేస్తారా?
అక్క అక్క దిల్సే అక్క అన్నప్పుడు అక్కని.
రతికని యాక్సెప్ట్ చేస్తారా?
అన్న శోభా శెట్టి గేమ్ ఎలా అనిపించింది? శోభా శెట్టి గేమ్ ఎలా ఉండింది?
శోభా శెట్టి
గేమ్
ఎలా ఆడారు? జెన్యున్ గా ఆడారా ఫేకా?
మీకు తెలిసే నన్ను అడుగుతారు, కావాలని కావాలని అడుగుతారు, అన్ని మీకు తెలిసినాక నన్ను అడిగితే ఎట్లుంటది? ఇది పద్ధతేనా చెప్పరు?
అన్న, సినిమా ఛాన్స్ వస్తే చేస్తావా?
పొలాన్ని విడిచిపెట్టుకోను, అటు యాక్టింగ్ విడిచిపెట్టుకోను, అది చేస్తా ఇది చేస్తా రెండు చేస్తా.
అన్న ఒకటే డైలాగ్, ఒకటే డైలాగు. చాలా మంది మీరు రైతు బిడ్డ కాదు అంటున్నారు. 4 ట్రాక్టర్లు ఉన్నాయి, ఆయనకు పొలాలు ఉన్నాయి, ఆయన రైతు బిడ్డ ఎలా అవుతాడని అడిగారు. దానికి మీరేం చెప్తారు?
ఒక్కసారి మా ఊరు మా దగ్గరకు వచ్చారు, ఇక్కడ ఎవరికైనా నేను మైక్ ఇస్తా, మాట్లాడతారు. ఇక్కడ మా బాబాయ్ ఉన్నాడు, ఒకసారి మాట్లాడతాడు, ఏమున్నాయి ఏం కథ చెప్తాడు.
4 ట్రాక్టర్లు లేవు, ఒక్కటే ఉన్నది వాళ్ళకి ట్రాక్టర్.
మీకు అనిపిస్తుంది కదా.
వాళ్ళకు ఉన్నదే 4 ఎకరాల భూమి. నా అంతా ఫేక్ ముచ్చట. 4 ట్రాక్టర్లు ఉన్నాయి, 10 ట్రాక్టర్లు ఉన్నాయి అనేది కరెక్ట్ కాదు అది.
అన్నా శివాజీ గారి వల్ల గెలిచారు
అన్న
ఇప్పుడు మీరు వచ్చిర్రు, మీరు వచ్చినప్పుడు ఇట్లా మా ఇంటికాడ చూసిరా మీరు?
అంటున్నారు. అన్నా
ఏం కనిపించింది? ఒక ట్రాక్టర్ కనిపించిందా?
అన్నా అన్నా శివాజీ గారి
అన్న
ఒక నిమిషం,
అన్నా
ఏముంది? ట్రాక్టర్ ఉందా? ఇల్లుందా?
ఉంది
బైక్ అడిగితే జాగా ఉందా?
ఉన్నది.
మీరు చూసిర్రు కదా.
ఎన్ని ఎకరాల పొలం ఉందని కూడా చాలా మంది క్లారిటీ లేదన్న. మీకు 15 ఎకరాలు 20 ఎకరాల పొలం ఉందని అంటున్నారు.
మీరు ఒక్కసారి మా అంటే ఆ 20 ఎకరాల ఓలు ఉందా అన్న వాళ్ళని గొలుసు పట్టుకరమ్మని కొలుమని చెప్పండి, వాళ్ళకి అప్పుడే ఏర్పడుతుంది ఎన్ని ఎకరాలు ఉన్నాయని.
ఎన్ని ఎకరాల పొలం ఉంది మీకు?
అంతే. ఇగో ఏదో అంటారంట ఇప్పుడు వెనకకి పని చేయమంటే పని చేయని వాళ్ళు ఏదో ఎన్నెన్నో చెప్తారంట, ఎన్నెన్నో అట్లా గుమ్మడికాయ.
అన్న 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 ఒక్కటి అన్న, ప్రశాంత్ అన్న, Prashanth అన్న ఒక్కటి ఒక్కటి
Prashanth bro.
హలో, ఇప్పుడు 20 ఎకరాలు అన్నారు కదా, ఇప్పుడు వీళ్ళు అన్నారు, ఈ మీడియా వాళ్ళు అన్నారు కదా, దయచేసి చెప్తున్నా, 20 ఎకరాలు అన్నారు కదా, 15 ఎకరాలు ఇచ్చి 5 ఎకరాలు మీరే అమ్ముకొని పోండి.
మీకు
ఇప్పుడు దొంగ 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 అంటే భూతాలు గునికి చూసుకుండట. అండ్ ఎందుకు చూసుకుండు? వాడు ఎత్తుకపోయిండు కాబట్టి చూసుకుండు అన్నట్టు. అట్లా
బాబు, బిగ్ బాస్ పోయినప్పుడు మీరు ఫస్ట్ బిగ్ బాస్ పోయినప్పుడు మీ సంతోషం అది మాకు ఒకసారి చెప్తారా?
మా కొడుకు బిగ్ బాస్ కాదు, టిక్ టాక్ తీసినప్పటి నుంచే నాకు ఫుల్ సంతోషం. మీకు మీ మీడియా వాళ్ళకు దయచేసి చెప్తున్నా, మిమ్మల్ని పొద్దున్న నుంచి ఆపుకున్నందుకు సారీ మీ అందరికీ. రోజు రారే, నేను రోజు ఇస్తా ఇంటర్వ్యూ.
గేమ్ గురించి మాట్లాడు, మేము మాట్లాడుకుంటాం. నేను బాధ ఉన్నప్పుడు సపోర్ట్గా గట్టి సపోర్ట్ ఉంటే ఏదైనా మనం చేయొచ్చు. శివాజీ అన్న నువ్వు చేయగలవు, నువ్వు చేస్తావు, నువ్వు ఎందుకు ఏడుస్తావు, ఇట్లా నాకు ఒక ధైర్యం ఇచ్చిండు చాలు కదా. ఇప్పుడు అంతమందిలో వాళ్ళు ఎవరెవరో నాకు ఏం తెలియదు. శివాజీ అన్న అంటే అరే హీరో, ఆ హీరో వచ్చి నాతోని ఫస్ట్ మాట్లాడి నాకు లోపల ఉంది సంతోషం.
ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసింది శివాజీ గారు.
అవును కాదని లేక బరాబర్ చేసింది.
అన్న మీకు బయట బాగా గిఫ్ట్స్ వచ్చాయని కూడా, కార్లు కానీ కొన్ని కొన్ని ప్రాపర్టీస్ కూడా వచ్చాయని చెప్తున్నారు అన్న.
అన్నా
గిఫ్ట్ వైజ్ గా అవి నిజమా అవద్దాం అన్న?
వచ్చినాయి మీరే తీసుకోరు.
అంటే టాక్ నడుస్తుంది అన్న.
నాకు వచ్చినాయి నేను చెప్పినా కదా అవి నాకే, అమ్మకు బాబుకి ఇచ్చినాయి నాకే, ఇంకేమైనా వస్తే మీరే తీసుకోరు.
అన్నా బిగ్ బాస్ బోరికి
అంటే బయటకని కూడా కొన్ని కార్లు
అన్నా
మరి ఇవి వచ్చినాయి, అవి వచ్చినాయి, ఎవి వచ్చినాయి, ఏవేవి వచ్చినాయి, ఏమొచ్చినాయి చెప్పురే,
గిఫ్ట్స్ వస్తున్నాయని అంటున్నారు అన్న. అది క్లారిటీ ఇవ్వాలన్న, అది మీ బాధ్యత కదా.
చెప్పురు ఏమొచ్చినాయి.
అదే బయట ఆడియన్స్ అనుకుంటున్నారు, అది మీ బాధ్యత కదన్న.
ఇప్పుడు ఆ కాక నిన్న ఆడికి వచ్చినప్పుడు యాదగిరిగుట్టలో ప్లాట్ అన్నాడు, తర్వాత కమిషన్ అన్న నువ్వు అమ్మి పెట్టాలంటాడు. నేనేమన్నా భూముల దందా చెప్తున్నానా, పొలం పని చేస్తానా, నాకు అర్థం కాదు. అదే నేను వచ్చి అన్నాడు కదా ఆయన, ఆయన అన్నాడు
ఇప్పుడు ఫార్మర్స్ కి ఇస్తానన్నారు కదా మనీ, పాలిటిక్స్ లోకి ఏమన్నా వచ్చే ఉద్దేశం ఉందా? అంటే ఇంకా ఎక్కువ సేవ చేయడానికి ఎమ్మెల్యే కానీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ లో కానీ పాల్గొంటారా?
అయ్యో అయ్యో నేను రైతు బిడ్డగానే ఉంటా
అన్నా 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 అన్నా
వద్దు
అన్నా అన్నా అన్నా, మీ ఫ్యాన్స్ వల్ల next year Bigg Boss ban చేయాలని చాలా మంది అనుకుంటున్నారు.
అన్న గట్టి సపోర్ట్.
మీరేమంటారు
అదే మీరు చెప్పట్లేదు మరి.
ఇంకో మహేందర్ అన్న, మహేందర్ అన్న
బ్రో? ప్రశాంత్ అన్న, మీ ఫ్యాన్స్ వల్ల నిన్న చేసిన అరాచకానికి నెక్స్ట్ బిగ్ బాస్ కి, నిన్న చేసిన మీ ఫ్యాన్స్ చేసిన పనులకి నెక్స్ట్ బిగ్ బాస్ కి రద్దు చేయాలని చాలా మంది వాదిస్తున్నారు. మీకు దాని మీద మీ ఒపీనియన్ ఏంది?
ఎవరు? ఇప్పుడు నేను మళ్ళీ అదొకటే చెప్తున్నా, వాళ్ళు ఎవరెవరు చేసిర్రో నాకేం తెలియదు. నా పేరు చెప్పి ఇప్పుడు తర్వాత నీ పేరు చెప్తుండొచ్చు, మీరు ఏదో అంటుండొచ్చు, నాకు ఏం తెలియదు అసలు. నేను ఎన్నింటికి వచ్చినా మీరు ఒకసారి చూడొచ్చు టైం ఇట్లా. మీ ఛానల్ వాళ్ళు ఇట్లా కొన్ని వీడియోలు పెట్టిర్రు మనోళ్ళు ఛానల్ వాళ్ళు, అది ఏ టైంకి వచ్చిందో ఇట్లా తెలుసు. నేను అంతటా దింపిర్రు, నాకు మొత్తం దింపిర్రు, తింపి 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 ఇంటికి పోమంటే అట్లెట్లా పోతా?
అంటే మీ ఫ్యాన్స్ అయితే కారు వాళ్ళు, బయట వాళ్ళు వచ్చారు.
నాకు ఎవరో తెలియదు. చాలా మంది వచ్చిర్రు అంటే ఇప్పుడు ఇంతమంది వచ్చిర్రు.
అంటే అక్కడ చేసిన అరాచకం చూస్తే అందరూ pallavi prashanth ఫ్యాన్స్ అంటున్నారు. అక్కడ చూసిన అరాచకం పలగొట్టడం అంతా అని.
అన్నా
ఇప్పుడు అట్లా అట్లా కాదు, ఇప్పుడు నన్ను చూడడానికి వచ్చిన వాళ్ళని ఇట్లా పోలీసు వాళ్ళు కొట్టిర్రు, మరి అదేంది మీరు చెప్పుర్రు? ఒక్కొక్కరిని ఎట్లా కొట్టిర్రు అంటే నేను వాళ్ళు కొట్టిర్రు అని చెప్పాలా? ఎట్లుంటది?
అన్నా భయ
ఇది తప్పు కదా. ఎవరో వాళ్ళు కొడితే నా పేరు చెప్తే నేనేం చేయాలి చెప్పుర్రు?
అన్నా, బిగ్ బాస్ లో రైతు బిడ్డ వెళ్ళాడు.
అన్న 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 అన్న
మీరు వెళ్ళిన తర్వాత ఇన్స్టాగ్రామ్ లో సెంటరింగ్ బిడ్డ, ఫేస్బుక్ బిడ్డ, వీళ్ళందరూ రాబోయే నెక్స్ట్ బిగ్ బాస్ కి ఛాన్స్ ఉందన్నమాట.
అది మీరే చెప్పాలన్నా, మీరే చెప్పాలి.
దానిపై మీ ఒపీనియన్ ఏంటి? మీ ఒపీనియన్ ఏంటి? మీ ఒపీనియన్ ఏంటి అన్న? అంటే ప్రతి ఒక్కరు కామన్ మ్యాన్, బిగ్ బాస్ అంటే సెలబ్రిటీ షో కదా, సో ప్రతి ఒక్క కామన్ మ్యాన్ వెళ్ళాలనుకుంటారు కదా, సో
అంతే, ఓకేనా?
అన్న ఇప్పుడున్న హౌస్ మేట్స్ లో వరెస్ట్ అంటే ఎవరు అనిపించింది అన్న నీకు?
అందరు మంచోళ్ళే, మీకు తెలుసు. ఇక మళ్ళా వరస్ట్ అది నేనేం చెప్పలేను, బిగ్ బాస్కు మాత్రమే చెప్తా.
మీరు ఒక పేరు చెప్పండి అన్న. అంటే బయటకు వచ్చాక కూడా వీళ్ళతో ఉండొద్దు అన్న వాళ్ళు ఉన్నారు ఎవరైనా?
ఓకేనా? ఎవరు? చాలా మంది నా కోసం వచ్చిన వాళ్ళు, thank you so much.
ఓకేనా?
Me media నాకు సపోర్ట్ చేసింది. Thank you so much media మిత్రులందరికీ, యూట్యూబ్ ఛానల్ అందరికీ, మీరందరూ సపోర్ట్ చేసిర్రు. నాకు ఓటు చేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా.
అన్న మీరు ప్రియాంక.
కాబట్టి మీరు మెల్లగా క్షేమంగా ఇంటికి చేరుకోగలరు.
బండ్ల మీద జర మీ బాంచన్ మెల్లవు.